మంథని నియోజకవర్గంలోని అక్రమ దందాలకు కాంగ్రెస్ పార్టీ నాయకులు తెరలేపుతున్నారని, చెరువు మట్టి త్రవ్వకాల్లో మంథనికి మాత్రమే కలెక్టర్ కొత్త రూల్స్ పెడుతున్నాడని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా మంథని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు మీడియా సమావేశం నిర్వహించారు. పుట్ట మధు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి చెందిన మంత్రి శ్రీధర్ బాబు బంధువులు డబ్బు సంపాదన లక్ష్యంగా అక్రమ ఇసుక మట్టి దందాలను రవాణా చేస్తున్నారని పుట్ట మధు అన్నారు. పెద్దపల్లిలో మట్టి ఇసుక త్రవ్వకాలు బంద్ నిర్వహిస్తే మంథనిలో మాత్రం కలెక్టర్ కొత్త రూల్స్ అమలు చేస్తున్నారని ఆరోపించారు. మంథని పట్టణంలోని రెడ్డి చెరువులో 7 ఇటుక బట్టీల పేరు టైం మట్టి తీసేందుకు అనుమతులు తీసుకొని మంత్రి సామాజిక వర్గాలకు చెందిన వారికి కాంట్రాక్టు అప్పజెప్పగా చెరువులో 90 లారీల మట్టిని తీసేందుకు పర్మిషన్ తీసుకొని 11 రోజుల పాటు రాత్రి పగలు తేడా లేకుండా అక్రమంగా మట్టిని తరలిస్తున్నారని మొట్టమొదటి అన్నారు. ఒకే నెంబర్పై 2-3 ఇటుక బట్టి పార్టీలకు మట్టిని తీసుకెళ్తున్నట్లు ఆర్డర్ కాపీ ఇచ్చారని, ఈ ఆర్డర్ కాపీ ఎవరి సంతకం ఉండాలి అనేది క్లారిటీ లేదు అని జిల్లా మొత్తం ఒకరు అయితే మంథని నియోజకవర్గంలో మరొకరు అని పుట్ట మధు ఆగ్రహం వ్యక్తం చేశారు.
మంథనిలో ఇసుక మాఫియా, మట్టి మాఫియా మంథని ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్ గారి తమ్ముడి నేతృత్వంలో కొనసాగుతూ ఉన్నది అని ఇప్పటికే చెప్పడం జరిగింది. అనేక విషయాలు నిజాలు చెప్తూ ఉంటారు. ఆధారాలతో చెప్పినా కూడా వాళ్ళు మంచి ముసుగులో మోసాలకే మోసగాళ్ళుగా చలామణి అవుతా ఉన్నారు ఆ కుటుంబం, ఇద్దరు అన్నదమ్ములు అనేది ఇప్పటికే అనేక సార్లు చెప్పినాం. ఇవాళ రెడ్డి చెరువు ముట్ల పేర్ల మీద పర్మిషన్ తీసుకొచ్చి అక్కడ ఇన్ఛార్జు మాజీ కౌన్సిలర్, వీళ్ళ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మాజీ, నేను అనుకుంటా వార్డు మెంబర్, మాజీ వార్డు మెంబర్, ఎమ్మెల్యే వాళ్ళ చుట్టం, అందరినీ భయపెట్టించి ఎవ్వరు కూడా మాట్లాడితే నేను మంత్రి గారి బంధువుని, మీరెవరు మాట్లాడడానికని కొంతమంది పత్రికా విలేకరులను కావచ్చు, కొంతమంది రైతులను, ఆ చెరువు మీద ఆధారపడి బతుకుతున్నటువంటి రైతులను, మత్స్యకారులను, అధికారులను అందరినీ భయపెట్టించి పర్మిషన్ తీసుకొచ్చిందేమో 90 లారీలకు, కొట్టిందేమో లెక్కే లేదుగా.
అసలు మట్టి పెద్దపల్లిలో బంద్ అయిపోయి మంత్రిలో మంత్రి గారి తమ్ముని కోసమే కొత్తగా అసలు కలెక్టర్ గారు రూల్సే చేంజ్ చేసేసిండు. పాత ఉన్నటువంటి రూల్స్ ఒక్కటి కూడా ఇప్పుడు లేవు. వాళ్ళకి ఎట్లా అవకాశం ఉంటే అట్లా మట్టిని దోసుకుపోవడానికి కోసమే కలెక్టర్ గారు కూడా కొత్త రూల్స్ తీసుకొచ్చారు. ఆ రూల్స్లో భాగంగా మీకు మచ్చి తునుకగా నేను ఒకటి చూపించదలుచుకున్నా. 53-3 రిసిప్ట్ నెంబర్ 53-3లో ఏ ఏ బ్రిక్స్ పోతుందో రాసి పెట్టలేదు, రాయలేదు ఒక పేపర్ మీద. ఇంకో పేపర్ మీదనేమో ఎంఎస్బి బ్రిక్స్ అని వట్టిగానే అనాథగా రాస్తారు. ఏడా ఇదే 53-03 లారీలకు ఇచ్చిండు. 90 లారీలు. ఈ లారీలు 90 ఎన్ని రోజులలో కొట్టగలుగుతాం? 2 రోజులలో కొట్టచ్చా? ఎక్కువ ఎక్కువ ఒక రోజు.